నేను ఫైట్ చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ప్రవీణ్ పగడాల మరణం విషయంలో ఉన్నటువంటి అనుమానము, హత్య అన్నటువంటి కోణంలో మనము చాలామంది ఫైట్ చేస్తున్నాం. నిన్న ఆర్టీవీలో కూడా మేము లైవ్లో కూర్చున్నాము, ఇంటర్వ్యూలో కూర్చున్నాం. అయితే అక్కడ కూడా అనేక విషయాలు మేము మాట్లాడడం జరిగింది. వాళ్ళు పోలింగ్ పెట్టారు. పోలింగ్ పెడితే ఆర్టీవీ వాళ్ళు 80% ఆఫ్ పీపుల్, 80% మంది ప్రజలు ఇది హత్య అన్నటువంటి కోణంలోనే చూస్తున్నారు. 80% మంది. నేనేమంటానంటే మెజారిటీ ఆఫ్ the people ఎవరైతే ఓట్లు వేస్తారో, ఓటింగ్ వేస్తారో వాళ్ళు ఎన్నుకున్న వాడే నాయకుడు అవుతాడు. మెజారిటీ ఓటింగ్ ఎవరికైతే వస్తుందో అతనే సీఎం అవుతాడు. మెజారిటీ ఓటింగ్ ఎవరికైతే వస్తుందో ఆ పార్టీనే అధికారంలోకి వస్తుంది. అంటే మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి గెలుస్తారు. మరి అదే విధానాన్ని లైక్ వైజ్ ఎందుకు మనం ప్రవీణ్ పగడాల గారి మరణం విషయంలో తీసుకోవటం లేదు? గవర్నమెంట్ కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎందుకు ప్రవీణ్ పగడాల గారి విషయంలో పోలింగ్లో 80% మంది, ఒక ఆర్టీవీ వాళ్ళే కాదు చాలా ఛానల్స్ వాళ్ళు పోలింగ్ పెడుతున్నారు. ఈవెన్ నేను కూడా లైవ్ ఇచ్చినప్పుడు ఒక 1 వీక్ బ్యాక్ అందరి యొక్క అభిప్రాయాన్ని, ఒపీనియన్స్ తీసుకున్నప్పుడు 99% అంటే 300 కాల్స్ ఆ రోజు మాట్లాడితే 299 కాల్స్ మాట్లాడిన వాళ్ళు చెప్పింది ఒకటే, అన్నా ఇది ఖచ్చితంగా బ్రూటల్ మర్డర్, ఇది హత్య, కుట్ర.